అమెరికా న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితిలో ఎంపీ మిథున్ రెడ్డి గారు భారత ప్రభుత్వ ప్రతినిధిగా కీలక ప్రసంగం చేశారు. ఐక్యరాజ్య సమితి ఎనభైవ సర్వసభ్య సమావేశంలో భారత్ తరపున ప్రసంగించినటువంటి మిథున్ రెడ్డి గారు అంతర్జాతీయ లా కమిషన్ ఆరవ కమిటీ పని నివేదిక పైన ఆయన ఇండియన్ రిప్రజెంటేటివ్గా మాట్లాడారు. దీనికి సంబంధించి మిథున్ రెడ్డి గారి ప్రసంగాన్ని భారత రాయబార కార్యాలయం పోస్ట్ చేసింది. పరస్పర సంప్రదింపులు, చర్చల ద్వారానే వివాదాలకు పరిష్కారం దొరుకుతుందని భారత్ నమ్ముతోందన్న మిథున్ రెడ్డి, ఐక్యరాజ్య సమితిలో భారత్ వ్యవస్థాపక సభ్యదేశమని, ఐక్యరాజ్య సమితి విధి విధానాలకు మా దేశం కట్టుబడి ఉంది అని, వర్తకం, పెట్టుబడులలో తలెత్తే వివాదాల పరిష్కారాలకు ఐక్యరాజ్య సమితి విధానాలకు అనుగుణంగా పనిచేస్తున్నామని, ఆర్బిట్రేషన్, ప్రత్యామ్నాయ పరిష్కార విధానాల ద్వారా సమస్యలను పరిష్కరిద్దాము అని చెప్పి మిథున్ రెడ్డి గారు తన ప్రసంగంలో కీలక అంశాలు ప్రస్తావించారు. అంతర్జాతీయ సంస్థలు, ప్రభుత్వాల మధ్య వివాదాలను కూడా ఇలాంటి పద్ధతుల ద్వారా శాంతియుతంగా పరిష్కరించుకోవచ్చని, వ్యక్తిగత మానవ హక్కులు, న్యాయ సౌలభ్యం, అంతర్జాతీయ సంస్థల స్వతంత్ర పని విధానాల మధ్య సమతుల్యత అవసరమని, అంతర్జాతీయ సంస్థల మధ్య వివాదాల పరిష్కార సమయంలో దౌత్యపరమైన రక్షణలు అవసరమని, అలాగే పైరసీ, ఆయుధాల దోపిడీ నిరోధానికి సమగ్రమైన లీగల్ ఫ్రేమ్వర్క్ అవసరం ఉందని, అంతర్జాతీయ చట్టాలను, ఒప్పందాలను సమగ్రంగా తయారు చేయాలని, కొత్త టెక్నాలజీలను ఉపయోగించడం ద్వారా వీటిని నిరోధించాలి అని, ఆయుధాల దోపిడీ నిరోధానికి సముద్ర చట్టాలను పరిగణలోకి తీసుకోవాలని, అంతర్జాతీయ చట్టాలను పరిగణలోకి తీసుకొని సముద్రంలో జరిగే ఆయుధ దోపిడీని నివారించాలి అని, స్టేట్స్ సక్సెషన్ విషయంలో పారదర్శక విధానాలు అవసరమని, ఈ అంశంలో భీమల్ పటేల్ నేతృత్వంలో వర్కింగ్ గ్రూప్ ఏర్పాటును భారత్ స్వాగతిస్తుందని, జటిలమైన ఈ అంశంలో స్పష్టమైన పాలనాపరమైన విధి విధానాలు అవసరమని మిథున్ రెడ్డి గారు చాలా బాగా ప్రసంగించారు.
Of the immunity of state officials.
India, you have the floor.
India has the honor to address the sixth Committee on the work of the International Law Commission on the Cluster two topics. My delegation would like to make brief remarks on the following topics. Immunity of state officials from foreign criminal jurisdiction, subsidiary means for the determination of rules of international law, Settlement of disputes to which international organizations are parties, non-legally binding international agreements, prevention and repression of uh, piracy and armed robbery at sea, and succession of states in respect of state settlement of disputes to which international organizations are parties.
బాగా ప్రసంగించారు. మొత్తం ప్రసంగ పాఠాన్ని post చేశారు భారత రాయబార కార్యాలయం. చాలా బాగా మాట్లాడారు,
We appreciate the efforts of the Special Rapporteur, Mister August, August Inch, in compiling his third report fo- focusing on disputes between international organizations and private parties. India has consistently advocated for the peaceful resolution of disputes through dialogue and mutual consultation. As a founding member of the United Nations,
బాగా మాట్లాడినారు చాలా అంశాలను ప్రస్తావించుకుంటూ. మొత్తం మీద రాజమండ్రి సెంట్రల్ జైలు బెయిలు, తర్వాత భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక సమావేశానికి పంపించడం, మళ్ళీ ఆ కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని వెళ్ళడం, అండ్ మిథున్ రెడ్డి గారు ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించడం చాలా గౌరవంతో కూడుకున్నది యాక్చువల్గా.